దయచేసి ఆటోను ముందు, ఆటో తర్వాత ట్రాలీ.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమురయ్య గారి సినిమా వాల్ పోస్టర్ ఆవిష్కరణ మహబూబాబాద్ జిల్లా గౌరవ అధ్యక్షులు దూర ఆధ్వర్యంలో ఆవిష్కరణ చేస్తున్నాము. అన్న పట్టుకోండి, తలా ఒకటి పట్టుకోండి, ఇట్లా అందరూ పట్టుకోండి. చాలు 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 కొన్ని వాళ్ళకి ఇస్తాను. అన్న మళ్ళీ పోస్టర్ రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం సహకరించండి, అతికించే ఉన్నాయి మొత్తం అన్ని కూడా జిల్లాల వారిగా. అలా ఇస్తాను. పట్టుకోండి అన్న, ఏం కాదు, పట్టుకోండి, మంచిగా నీళ్ళు పట్టుకోండి.
త్యాగాల తెలంగాణ నా ముద్దు బిడ్డల్లారా అంటూ అమరుల వీరులను స్ఫూర్తిగా తీసుకొని దొడ్డి కొమరయ్య గారి యొక్క పేరుతో సినిమా ఇండస్ట్రీని పరిచయం చేయాలి. నా యొక్క ఉద్యమకారులు ఎందరో మాసిపోయిన గడ్డాలతో అనేక సమస్యలతో ఈ స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టారు, కానీ వాళ్ళను కనీ విరగని స్థాయిలో చూపించలేకపోయాము అంటూ మనతో పాటు సేనాపతి సేనాపతి అంటే ఒక నాయకత్వాన్ని వహించడానికి యా తెలంగాణ రాష్ట్రంలో ఒక స్క్రీన్ ప్లేతో మన ముందుకు వచ్చారు. అసలు ఈ ఈ సినిమా తీయడానికి ప్రధాన కారణం ఏంటి సార్?
ఇంతకుముందు మీరు అన్నట్టుగా భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకరి విముక్తి కోసం అంటూ ఆ రోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో నాలుగు వేల ఐదు వందల మంది తెలంగాణ బిడ్డలు అమరులయ్యారు. మరి ఈరోజు ఎంతమంది తెలుసు వాళ్ళ పేర్లు? కేవలం అగ్రకులాలు మాత్రమే ఆ రోజు ఎక్స్పోజ్ అయ్యాయి, ఆ వ్యక్తులు మాత్రమే అయ్యారు. మరి దళిత బహుజనులు ఎందుకు కాలేకపోయారు అన్న ఆలోచనతోన, ఎందుకు వీళ్ళు వాళ్ళకన్నా ఎక్కువ పోరాటం చేశారు కదా, మరి వీళ్ళు ఎమ్మెల్యే ఎంపీలు కాలే, వాళ్ళు ఎమ్మెల్యే ఎంపీలు అయ్యారు, వీళ్ళేమో పోరాటాలు చేసి చనిపోయారు. కాబట్టి ఒక బహుజన బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా ఎందుకు నా వీరులను ప్రపంచానికి పరిచయం చేయకూడదు? భూమి ఇప్పుడు వాళ్ళు చేయబట్టి ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా స్వతంత్రంగా ఉన్నాం. వాళ్ళు తిని తినక, నిద్రపోయి నిద్రపోక ఎంతోమంది తుపాకులు పట్టుకొని ఆనాటి పెత్తందారి వ్యవస్థకు పోరాట వ్యతిరేకంగా పోరాటం చేసి అమరులయ్యారు. కానీ వాళ్ళ పేర్లు లేవన్న ఒక బాధతోన ఒక దొడ్డి కొమరయ్య, ఒక నల్ల నరసింహులు, ఒక బందగి, ఒక టాను నాయకు, ఒక జంపాల లింగన్న, ఒక బత్తిలి మొగులయ్య గౌడు, కొమురం భీం, పండుగల్ల సాయన, చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్టే ఉంది. వీళ్ళంతా ఎటు పోయారు? ఇలా త్యాగాలు ఎక్కడ పోయినాయి?
వీళ్ళని మనం స్మరించుకోవాల్సిన అవసరం లేదా? కాబట్టి ఈ సినిమా ద్వారా మేము వంద మంది వీరులని, ఒక్కరిద్దరు కాదు, తెలంగాణ కోసం చనిపోయిన వంద మంది వీరులను ఈ సినిమా ద్వారా మేము ప్రపంచానికి పరిచయం చేయబోతున్నాం. అందులో భాగంగానే జిల్లాకు ఇరవై ఇరవై ఆరు మంది సహనిర్మాతలను తీసుకుంటూ కేవలం పదివేల రూపాయలు పెట్టుబడి పెట్టే స్తోమత ఉన్న వాళ్ళనే, అది కూడా కులానికి ఒకరిని, తెలంగాణలో ఉన్న రెండు వందల ముప్పై నాలుగు కులాలను ఏకం చేస్తూ సినిమా తీస్తున్నాం. ఇంతవరకు నిర్మాతలు అనే వాళ్ళు విమానాలు దిగేవాళ్ళు, ఇప్పుడు నిర్మాతలు నా నిర్మాతలు టైలర్లు, నా నిర్మాతలు ఆటో డ్రైవర్లు, నా నిర్మాతలు కూలీలు, నా నిర్మాతలు నిరుపేదలు. ఈ సినిమా నిర్మాతలు బహుజనులు అంటే సినిమా చూసేవాళ్ళు కాదు, వాళ్ళు కూడా సినిమాలు తీస్తారు అన్నొకటి నిరూపించాలి. నెంబర్ టూ వచ్చేసి ఈరోజు తెలంగాణ గడ్డ మీద తెలుగు చిత్ర పరిశ్రమ ఉన్నా కూడా తెలంగాణ వాళ్ళకి అవకాశాలు, నటిద్దామన్నా, పాడదామన్నా, రాద్దామన్నా, డ్యాన్స్ చేద్దామన్నా కనీసం ఎన్ వాళ్ళకి ఎంట్రీ లేదు. సో అదొక బాధ. ఈ సినిమాలో ముఖ్యంగా తెలంగాణ వాళ్ళకి అవకాశం ఇస్తున్నాం. మూడోది వచ్చేసి ఇంతకుముందు చెప్పినట్టుగా నా బిడ్డల్ని ఎవరైతే ఉద్దేశపూర్వకంగా తొక్కివే తొక్కివేశారో కాలగర్భంలో వాళ్ళకి సమాధానం చెప్తూ వీళ్ళందరినీ పరిచయం చేయాలని ఆలోచన. నాలుగోది వచ్చేసి ఈ బహుజనులందరినీ ఒక తాటికి మీద తీసుకురావాలి, వాళ్ళ స్ఫూర్తితో మనం ముందుకెళ్ళాలి, మన హక్కులు సాధించుకోవాలన్న ఆలోచనతోనే ఈ జర్నీ మొదలుపెట్టడం జరిగింది.
సార్, తెలంగాణ సంబంధించింది చూస్తే ఇక్కడ పేద మధ్యతరగతికి సంబంధించిన వాళ్ళే ఎక్కువ మంది ఉంటారు. వాళ్ళకు సినిమా ఇండస్ట్రీలో సినిమా హీరోల సినిమాలు చూస్తానికే సరిపోయారు. మరి వీళ్ళకు ఈ సినిమా ఇండస్ట్రీలో మీరు అవకాశం ఇస్తున్నారు, బాగానే ఉంది. సినిమా తెర మీద రావడానికి ఎటువైనా ఎటువైనా ఇబ్బందికరమైన వాతావరణం వస్తే మీరు ఏం చేస్తారు?
గతంలో వచ్చింది ఇబ్బంది వచ్చింది. సర్దార్ పాపన్ గౌడ్ సినిమా వచ్చింది, ఎంతమందికి తెలుసు? చాకలైలమ్మ సినిమా వచ్చింది, ఎంతమందికి తెలుసు? కొమరం భీమ్ సినిమా వచ్చింది, ఎంతమందికి తెలుసు? సినిమాలు మన వాళ్ళు తీస్తారు ఒక మంచి ఫ్యాషన్తో, ప్రేమతో, కానీ మనల్ని పాలించేది అగ్రకులాలు. వాళ్ళకి మన చరిత్రలు రావడం ఇష్టం ఉండదు. కాబట్టి వాళ్ళు సినిమా తీసే వరకు సైలెంట్గా ఉంటారు. సినిమా తీసినాక అసలు సుక్కలు చూపిస్తారు. సినిమా తీసే వరకు ఏమో మన దగ్గర రారు. రిలీజ్ అప్పుడు మనకు కళ్ళలో నీళ్ళు తెప్పిస్తారు, ముప్పై చెరువులు నీళ్ళు తప్పుతారు. అది నేను కళ్ళారా చూశాను. కాబట్టి ఆ స్థితి మళ్ళీ ఈ సినిమాకు పట్టకూడదు. రేపటి నాడు ఈ దొడ్డి కొమురయ్య సినిమాకి ఎంతోమంది సహ నిర్మాతలుగా వచ్చారు. కోటి రూపాయల బడ్జెట్తో మేము తీస్తాం, మేము తీస్తాం, మేము తీస్తామని. నేను ఒప్పుకోలేదు. ఎందుకు ఒప్పుకోలేదంటే ఇదే కారణం. ఏముంది, ఆయన పెడతాడు, నేను తీస్తా, అది రాదు, బయటికి రాదు, నా శ్రమ వేస్ట్, ఆయన డబ్బులు వేస్ట్. ఇది కాదు, కరెక్ట్ కాదు. కష్టమైన నష్టమైన జిల్లా జిల్లాలు తిరుగుతూ ముఖ్యంగా బహుజనవాదులను ఏకం చేస్తూ, వాళ్ళని పెట్టుబడిదారులుగా తయారు చేస్తూ, వాళ్ళని నిర్మాతలను చేస్తూ, వాళ్ళ ఫోటోలు చూశారు ఈరోజు మీరు పోస్టర్లో ఇరవై ఆరు మంది ఫో ఫోటోలు ఉన్నాయి. అంటే మనకు ఒక ఆత్మగౌరవం రావాలి, మనలో మనలో కూడా ఆత్మస్థైర్యం రావాలి. ఎస్, మేము సినిమాలు తీస్తాం, మేము యాక్టింగ్ చేస్తాం, మేము కూడా రేపు నాడు పాలిస్తాము అని ఒక స్థైర్యం రావాలి. ఆ దిశగానే మా ప్రయాణం కొనసాగుతుంది. అమరులను స్ఫూర్తిగా తీసుకొని, వాళ్ళ త్యాగాలు, వాళ్ళ పోరాటం స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు నేను అడుగులేస్తున్నాను. తెలంగాణ సమాజం కూడా ఎంతో గుండెకు హత్తుకొని మేము ఏ జిల్లాకు పోయినా ఆ జిల్లాలో ఇరవై ఆరు మంది చేరుతున్నారు. ఆ రకంగా ఈ సినిమా నిర్మాణం ముందుకెళ్తుంది.
సార్, ఇది సినిమాకి సంబంధించి చూస్తే ఆ సినిమా ఫోటోగ్రఫీ, సినిమా వీడియోగ్రఫీ దానికి సంబంధించింది పూర్తి స్థాయిలో సినిమా తెర మీద హై క్వాలిటీతో ఉంటేనే ప్రజలు చూస్తారు. మీరు ఏ క్వాలిటీలు ఇవ్వబోతున్నారు?
ఎస్, ఇప్పుడు మహేష్ బాబు సినిమాకు ఏ కెమెరా వాడతాము, పవన్ కళ్యాణ్ సినిమాకి ఏ కెమెరా వాడతాము, దొడ్డి కొమురయ్య సినిమా కూడా అదే కెమెరా వాడతాం. క్వాలిటీ పరంగా నో నో కాంప్రమైజ్. ఖచ్చితంగా పెద్ద కెమెరా వాడతాం. పాటలు కూడా రికార్డింగ్ అయిపోయినాయి, పది పాటలు అద్భుతంగా వచ్చినాయి. ఆ పాటలు విన్నా ప్రతి ఒక్కరు కూడా ఇంకా అది థియేటర్లో చూస్తారు మీరు రేపటి నాడు. నిజం చెప్తున్నాను, అదే నా సినిమాని ఏదో నేను తీస్తున్నాను చెప్పను, కానీ మన బహుజనుల్ని చైతన్యపరిచే విధంగానే ఈ సినిమా ఉంటుంది.
సార్ ఎంతకాలం పడుతుంది సార్ ఈ సినిమా మొత్తం షూట్ అయ్యేంత వరకు ఎంతకాలం పడుతుంది?
ఇప్పుడు పోస్టర్ లాంచింగ్ జరుగుతున్నాయి. ఈ లాంచింగ్స్ ఇంకొక మూడు నాలుగు నెలలు పడుతుంది నాకు తెలిసి. లాంచింగ్ తర్వాత రెగ్యులర్ షూటింగ్కి వెళ్ళిపోతాం. మేబీ ఈ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ కల్లా బయటకు వస్తుంది.
సార్ టోటల్ ఈ సినిమా తీయడానికి పూర్తి స్థాయిలో మీ కెమెరా పట్టుకొని ఉన్నారు, కెమెరామ్యాన్గా మీరే చేస్తారా?
మా గురువు గారు చేస్తారు. నేను ఎవరి దగ్గర అయితే వర్క్ చేశాను గతంలో తనే నా కెమెరామెన్. నేను కేవలం డైరెక్షన్, కథ, మాటలు, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ నేను చేస్తున్నాను.
కెమెరామ్యాన్ పేరు?
నందిగాం సురేష్.
గతంలో సినీ ఇండస్ట్రీలో దాదాపు ఇక్కడ స్టేజ్ మీద విన్నా నేను, ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్న క్యాండిడేటు సేనాపతి అని చెప్తున్నారు. ఎన్ని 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 సినిమా ఎన్ని సినిమాలు చేసి ఉంటారు సార్ మీరు ఆ డైరెక్షన్లో?
నేను రెండు వేల నాలుగులో ఇండస్ట్రీకి వెళ్ళాను. నా మొదటి సినిమా శ్వేతనాగు, సౌందర్య గారితో వర్క్ చేశాను. తర్వాత డ్రైవింగ్ అప్పారావు డ్రైవింగ్ స్కూల్, తర్వాత మహారథి, తర్వాత గేమ్, బాస్, అశోక్, హ్యాపీ, ఇలా చెప్పుకుంటూ పోతే ఒక నలభై సినిమాలకు వర్క్ చేశాను. ఒక ముప్పై సీరియల్స్కి వర్క్ చేశాను. ఆ అనుభవంతోనే ఇప్పుడు ఈ దొడ్డి కొమరయ్యని నేను తీస్తున్నాను.
సార్ మీ లక్ష్యం ఏంటి సార్?
నా లక్ష్యం ఒకటే, మన బహుజనులు కూడా తక్కువ వాళ్ళం కాదు, మేము కూడా మేమేం దేనికి తక్కువ కాదు, మేము కూడా ఏదైనా చేయగలుగుతాం, మేము కూడా సినిమాలు తీస్తాం, మేము కూడా మా చరిత్రలు బయట తీస్తాం, మేము కూడా యాక్టింగ్ చేస్తాం, మేము డ్యాన్స్ చేస్తాం, మీరే కాదు మేము చేస్తాం అన్న ఒక నిజం చెప్తున్నాను. ఈరోజు తెలంగాణలో ఎంతోమంది టాలెంట్ ఉండి కూడా వాళ్ళకి అవకాశం లేక పాపం మానసికంగా శారీరకంగా ఇబ్బంది పడుతూ వాళ్ళంతా వాళ్ళే కుమిలిపోతున్నారు. నేను తిరుగుతున్నాను కదా తెలంగాణ వ్యాప్తంగా, ప్రతి ఒక్కరూ ఫోన్ చేసి అన్నా నేను యాక్టింగ్ చేస్తానన్నా, అన్నా నేను పాటలు పాడతానన్నా, అన్న పాట పాట రాస్తాను. నా వాట్సాప్ మొత్తం అదే ఉంటుంది, ఓపెన్ చేయగానే ఫస్ట్ అదే ఉంటుంది లిస్ట్ అంతా. అంతా నేను లిస్ట్ అవుట్ తయారు చేస్తున్నా, జిల్లా జిల్లా వైజ్గా లిస్ట్ అవుట్ తయారు చేస్తున్నా. ఎవరు రాస్తున్నారు, ఎవరు పాడుతా అంటున్నారు, ఎవరు యాక్టింగ్ చేస్తా అంటున్నారు, ఎవరు డ్యాన్స్ చేస్తా అంటున్నారు, ఎవరు ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్లోకి వద్దాం అనుకుంటున్నారు, అదంతా డాటా తయారు చేస్తున్నాను. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో దొడ్డి కొమురయ్య ఒకటే కాదు, చాకలి ఐలమ్మ, బందగి, టాను నాయకు, నల్లా నరసింహులు, పండుగల సాయన్న, ఇలా ఒక్కొక్క చరిత్ర బయట తెస్తాను. నేను నాకు ఒకటే నిర్ణయం తీసుకున్నాను, ఇదంతా చూసిన తర్వాత సమాజంలో బహుజనుల మీద వివక్షత ఉంది, బహుజన వీరులంటే ఏదో సమాజానికి అంటరాని వాళ్ళుగా తక్కువే పడుతున్నారు. నాకు నేను లవ్ స్టోరీలు తీయొచ్చు, విషయం కాదు, కానీ అది ఎవరైనా తీస్తారు లవ్ స్టోరీలు. నేను లవ్ స్టోరీ తీయదలుచుకోలేదు. కనీసం మినిమం మేము ఒక పది పదిహేను బయోపిక్లు తీసిన తర్వాత వేరే ట్రాక్లోకి వెళ్తాను. అప్పటి వరకు అయితే నేను బయోపిక్ ట్రాక్లోనే నన్ను నడుస్తాను.
సార్ పూర్తి స్థాయిలో చూస్తే మ్యారేజ్ కూడా చేసుకోలేదని తెలిసింది. అది ఈ సినిమా తీయడం వల్లనా ఇంకా దేని దేనివల్ల మీరు ఆ ఉద్దేశాన్ని అందించుకోవచ్చు?
నేను యాక్చువల్లీ రెండు వేల ఈ సినిమా కంటే ముందు మ్యారేజ్కి వెళ్ళాలి. కాకపోతే ఎప్పుడైతే నేను ఈ సినిమా అనుకున్నానో తర్వాత ఈ జర్నీ ఎంచుకున్నాను. ఆ ఎంచుకున్న తర్వాత నాకు ఒకటి అనిపించింది, నేను మ్యారేజ్ చేసుకుంటే దీనికి న్యాయం చేయలేను. ఎందుకంటే నేను పొద్దున్న లేస్తే అన్ని జిల్లాల్లో తిరుగుతూ ఉండాలి. నా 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 గోల్ ఏంటంటే అందరినీ కలుస్తూ ఉండాలి, అంతా తిరుగుతూ ఉండాలి. కాబట్టి సో నేను మ్యారేజ్ చేసుకుంటే ఇబ్బంది అవుతున్న ఆలోచనతోన సినిమా అయ్యే వరకు చేసుకోకూడదని చెప్పేసి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. డెఫినెట్గా రెండు వేల ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఐదులో సినిమా రిలీజ్ అవుతుంది. రెండు వేల ఇరవై ఆరులో నేను మ్యారేజ్ దిశగా ఆలోచన చేస్తాను. అప్పటివరకు అయితే పెళ్లి ఆలోచన లేదండి.
ముఖ్యంగా ఒకటే చెప్తున్నా సేనాపతి గారు, పేద మధ్యతరగతి కుటుంబాలకు సినిమా ఇండస్ట్రీ అంటే సినిమా చూసు చూసుడే కాదు, వాళ్ళకు కూడా హీరోలు చేయాలి. వేల మంది తీసుకోవడానికి కారణం ఒకటే, ఒక ఫ్యామిలీలో ఒక అద్దె హీరోని తెస్తే వాళ్ళు ఒక వందల మందిగా హీరోలకు తయారు చేస్తారు. ఈ తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశ వ్యాప్తంగా నా సామాన్యుడు కూడా సినిమాలు తీస్తాడు, సామాన్యుడు కూడా హీరో అని అనిపించుకోవడానికే ఈ దొడ్డి కొమరయ్య సినిమాని తీయడం అనేది ప్రధాన లక్ష్యంగా చెప్తుంది. ఇది ప్రధాన అంశం అంటున్న సేనాపతి గారు చెప్తున్న విషయం.